అంటే మినిమం ఉంటుంది అంతే అంతే. వైఎస్ఆర్ మళ్ళీ జగనే రావాలా, జై జగన్.
ఎలా చూపించారు జగన్?
యాజ్ చూపించారు అంతే, అంతకుమించి ఏం లేదు. ఆయన ఎట్లున్నాడో అట్లనే చూపించారు అంతే. పాలిటిక్స్ లేదు. వైఎస్ఆర్ వైఎస్ఆర్, జగన్ జగన్ అంతే.
ఎలా అనిపించింది సార్?
బాగుందండి, చాలా బాగుంది. రియల్ జగన్ ఏదంటే
మీకు ఎక్కడ బాగా కనెక్ట్ అయింది సినిమా? ఏ సీను?
సీనా జగన్ రాజకీయాల్లోకి రావడం స్టార్ట్ చేస్తాడు. అదే
నెగిటివ్ ఏంటి? చంద్రబాబు నాయుడు మీద నెగిటివ్ కామెంట్స్ ఏం లేవు.
ఏ నెగిటివ్ ఏం లేదు, నార్మల్ పీపుల్కి ఎట్లా కావాలన్నా ఆ ప్రామిసే చేశాడు, అదే జరుగుతుంది.
అన్న మూవీ ఎలా ఉందన్న?
సూపర్ అన్న, సూపర్.
అందరూ బాగా ఎంజాయ్ చేయొచ్చు ఈ మూవీని. బాగా తీస్
అంటే యాత్ర అంత హిట్ అవుతుందా?
ఇంకా ఎక్కువ అవుతుందండి గ్యారంటీ.
ఇంకా ఎక్కువ హిట్ అవుతుంది.
అంటే జగన్ గారిని ఎలా చూపించారు?
జగన్ జగన్ గారిని జగన్ గారి లాగానే చూపించారు అనమాట.
రాజశేఖర రెడ్డి కొడుకు అంటే ఎట్టుంటాడో జగన్ ఈ సినిమాలో చూస్తే తెలుస్తుంది మీకు.
Thank you.
Y S Jaganmohan Reddy గారిని హీరోలా చూపించడంలో నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. నాది అసలు ఆంధ్రానే కాదు, నాది తెలంగాణ. కానీ దానికోసం సోనియా గాంధీ గారిని విలన్లా చూపించే ప్రయత్నం ఏదైతే చేశారో అది వర్కౌట్ అవ్వలేదు. అది పోస్టర్ టీజర్ కూడా రిలీజ్ చేశారు, ఏది మన ట్రైలర్లో కూడా ఉంది, if you can't defeat him destroy him అనేది. ఆ పార్ట్ డెస్ట్రాయ్ హిమ్ అనే పార్ట్ ఇక్కడ మూవీలో ఎట్లయితే సెన్సార్ ఇష్యూస్ వల్ల బీప్ చేశారో, మ్యూట్ చేశారో, దా ట్రైలర్ టీజర్లో కూడా మ్యూట్ చేయాలి, లేకపోతే మ్యూట్ చేయడం కుదరకపోతే ఆడియో డిలీట్ చేయాలి. ప్లస్ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు, ఆ పోస్టర్లో కూడా ఉంది, ఆ పోస్టర్ కూడా డిలీట్ చేయాలి. ఇది కాంగ్రెస్ వాళ్ళు పైన రేవంత్ రెడ్డి నుంచి కింద కార్యకర్తల వరకు ఎందుకు దీని గురించి ఎవరు మాట్లాడలేదో నాకు అర్థం అవ్వట్లేదు. సో ప్రూఫ్ ఉండాలి కదా. ఇప్పుడు నేను వెళ్ళి అడిగాను, నేను మన మహి వి రాఘవ్ గారిని అడిగాను, వాళ్ళ మెసేజ్ పెట్టాను వాట్సాప్లో ప్రూఫ్ ఉంది, వాట్సాప్ ఫేస్ ఫేస్బుక్లో మెసేజ్ పెట్టాను, వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కూడా అడిగాను, మీ దగ్గర ప్రూఫ్ ఉందా, సోనియా గాంధీ గారిని విలన్లా చూస్తున్నారు కదా, ఆమె ఈ డైలాగ్స్ అన్నది అని ప్రూఫ్ అని అంటున్నారు కదా, ప్రూఫ్ ఉందా, ప్రూఫ్ ఉంటే చూపించండి అని అడిగాను. అంటే తెలంగాణ, నేను కాంగ్రెస్ పార్టీ కూడా కాదు, నేను ఏ పార్టీ కూడా కాదు, నేను అసలు పాలిటిక్స్లోనే లేను. సో కానీ సో తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారు కాబట్టి ఆమెని విలన్లా చూపించడం అనేది నాకు కరెక్ట్ అని అనిపించలేదు. సో ఈ మూవీలో ఎట్లయితే మ్యూట్ చేశారో, మ్యూట్ చేసే బదులు కట్ చేయాల్సింది, నో ప్రాబ్లం మ్యూట్ చేసిన, కానీ పోస్టర్ ఇంకా డిలీట్ చేయలేదు, ఇంకా అలానే ఉంది. ఇప్పుడే చెక్ చేసిన ఫేస్బుక్లో three autumn leaves production house Facebook పేజ్లో, ప్లస్ ట్రే ట్రైలర్ టీజర్లో కూడా బాగుంది. మూవీ నిజంగా బాగుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇది బయోపిక్ అని చెప్పలేదు, ఒక పార్ట్ మాత్రమే. సో ఫస్ట్ హాఫ్ మొత్తం గెలిచేంత వరకు ఫస్ట్ హాఫ్ బాగుంది. ఫస్ట్ హాఫ్ జనరల్గా సెకండ్ హాఫ్ ఇంకా బాగుంది. ఓవరాల్గా చెప్పాలి అంటే చాలాసార్లు కన్నీళ్ళు వస్తాయి. అంటే ఇప్పుడు అసలు ఏ రాష్ట్రం, తెలంగాణ ఆంధ్రాకి ఏ రాష్ట్రం కాదు, వేరే రాష్ట్రం వాళ్ళు చూసినా కానీ ఒక లీడర్ స్టోరీ చూసినప్పుడు ఎట్లయితే ఫీలింగ్ వస్తుందో, ఒపీనియన్ వస్తుందో అలా ఉంది. yatra 2 అని పెట్టడానికి అది నాకు మూవీ చూడకన్నా ముందు అసలు పొల్ yatra 2 అనే టైటిల్ కరెక్టా కాదా ఈ ఈ మూవీకి పెట్టడానికి అని నాకు అనిపించింది. ఎందుకు అంటే ఇది ఓన్లీ పొలిటికల్ ఇష్యూ మొత్తం ఓన్లీ పాదయాత్ర గురించి ఉంటుందా లేకపోతే ఎలక్షన్స్ ముందు మార్కెటింగ్ అలా వాడతారా అనే ఉద్దేశంతో. కానీ ఫస్ట్ హాఫ్ అయితే మొత్తం యాత్ర గురించి ఉంది. సెకండ్ హాఫ్ కూడా సెకండ్ టైం చేసిన యాత్ర గురించి ఉంది. ఓవరాల్ మూవీ బాగుంది. లైక్ రేటింగ్లు, ర్యాంకింగ్లు, టూలు, త్రీ పాయింట్ ఫైవ్లు అవన్నీ ఇట్లాంటి మూవీస్కి వర్తించవు. ఇది మూ బాగానే పనికొస్తుంది. లైక్ అంటే ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ చూపించినప్పుడు దాంట్లో తప్పేం లేదు. సో ఇది ఓవరాల్గా అయితే చాలా బాగుంది. Thank you.
Same to same అంతా జగన్, వైఎస్ జగన్ ఉన్నట్టు.
మిగతా క్యారెక్టర్లు ఎలా ఉన్నాయండి?
ఏంటి జగన్ అయితే పీక్స్ అంతే.
మిగతా క్యారెక్టర్
చంద్రబాబు క్యారెక్టర్ కూడా చాలా బాగా చేశాడు, డీసెంట్గా విమర్శించలేదు, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్గా తీశాడు అంతే. జెన్యున్గా చూపించాడు. లేదు పవన్ కళ్యాణ్ అసలు లేదు, జెన్యున్ హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా తీశాడు. చంద్రబాబును కానీ ఎవరిని డైరెక్ట్గా విమర్శ లేదు, ఏం లేదు, ఒరిజినల్గా ఏం జరిగిందో అదే తీశాడు. కానీ జగన్ క్యారెక్టర్ మటుకు పీక్స్లో తీశాడు జీవ, హండ్రెడ్ పర్సెంట్. అంత స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు జగన్ ఏ విధంగా అయితే కనుక డైరెక్ట్ నేను చూసినప్పుడు కూడా జగన్ అట్లే ఉన్నాడు, స్క్రీన్లో కూడా సేమ్ అట్లే ఉన్నాడు. అది ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి ఎట్లా పోరాటం చేశాడు, ఎట్లా అధికారంలోకి వచ్చాడు, క్రెడిబిలిటీ అయింది అట్లే అయింది.
సినిమాలో ఏం మెసేజ్ ఇచ్చిర్రు అన్న?
అదే మమ్ముట్టి మమ్ముట్టి క్యారెక్టర్ కూడా లేదండి, షర్మిల క్యారెక్టర్ అవకాశం అవకాశం లేదు, తీసేశాడు.
సినిమాలోనూ షర్మిల క్యారెక్టర్ లేదు,
అది కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ వాళ్ళు ఓడిపోయినప్పుడు కొంచెం చూపించాడు అంతే. తర్వాత పాదయాత్ర ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాడు, అంత చాలా నైస్గా చూపించాడు. తెలుగుదేశాన్ని కూడా ఏం విమర్శ అనేది ఏం లేదు డైరెక్ట్గా.
మీకు ఏం నచ్చింది బాగా?
Jagan character, Jiiva character hundred percent. Jagan నేను లైవ్లో చూసినప్పుడు కూడా సేమ్ అట్లే ఉంటాడు, ఎక్కడ మిస్ కాలేదు అంతే. హెయిర్ హెయిర్ స్టైల్ కానీ సేవింగ్ కానీ అంత సేమ్, అంత జగన్ డిట్టో అంతే. యాక్చువల్
పాదయాత్రకి వెళ్ళే ముందు దీనిలో కనిపించేది చెప్తాడు కదా, పాదయాత్రకి వెళ్ళే ముందు సమాధి దగ్గర పడుకుంటాడు కదా, అట్లా అనిపించింది.
ఏమండి అవును, అంటే వాళ్ళ అది బాగుంది, అది అదే వాళ్ళ తండ్రి వచ్చి కళ్ళకు వచ్చేది చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసినట్టు చూపిస్తాడు. కానీ జీవా క్యారెక్టర్ మటుకు జీవించిపోయాడు అండి జీవా అయితే కనుక అది హండ్రెడ్ పర్సెంట్ జగన్ వైఎస్ జగన్ చూసినట్టు ఉంది సినిమా థియేటర్లో. అది చాలా బాగా తీశాడు. అది డీసెంట్ మూవీ, ఎవరిని విమర్శించలేదు. తెలుగుదేశాన్ని కూడా చాలా కొంచెం చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందర ఆయన రాజకీయ చతురత చతురత కూడా కరెక్ట్గా చూపించినాడు. అది ఎక్కడే కానీ మిస్ చేయలేదు సినిమాని అయితే, మిస్లీడ్ చేయలేదు కూడా. జగన్ సూపర్.
రామాయణంలో దేవుడు ఎవరన్నా? రాముడు. మహాభారతంలో కృష్ణుడు. ఈ రాజ్యంలో జగనన్న దేవుడు అన్న. అలా చూపించాను సినిమాని. సినిమా సూపర్ అన్న. సినిమా గురించి చెప్పే వాటిని లేవు. మా జగనన్న ఫైర్, మా జగనన్న ఫైర్ అన్న. సినిమా గురించి చెప్పే అవకాశం లేవు అసలు. ఏదైతే కేజీఎఫ్లో ఆ రామకృష్ణప్ప బేడి అమ్మకి ఇచ్చిన మాట కోసం ఢిల్లీని ఉచ్చపోయించాడో, ఇదే మా జగనన్న నాన్నకి ఇచ్చిన మాట కోసం ఢిల్లీని ఉచ్చపోయించిన అన్న. ఇది మా జగనన్న. సినిమా సూపర్ అన్న.
ఎవరైనా నెగిటివ్గా చూపించారా మూవీలో?
నెగిటివ్ ఏం లేదు అసలు దీంట్లో. అసలు పవన్ కళ్యాణ్ లేడు అసలు. సినిమా లేదు, పవన్ కళ్యాణ్ లేదు. పవన్ కళ్యాణ్ ఒక మాట ఉంది, తోక ముక్కలేని పార్టీ పవన్ కళ్యాణ్ పార్టీ, అదొక్కటి దీంట్లో ఉంది అంతే. మిగతా ఏం లేవన్న ఇందులో.
చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ గురించి?
అది మంచిగానే చూపించారన్న, దాంట్లో బ్యాడ్ మంచిగానే చూపించారు క్యారెక్టర్. నిజంగా విలన్ కదా ఏమో, రియల్ లైఫ్ విలన్ కదా ఏమో. ఆయన real life hero, real life villain ఏమో, నిజంగా చూపించారు.
లేదన్న, సినిమా లేదన్న. షర్మిల సినిమాలు అసలు లేదు. ఓన్లీ జగన్ సినిమా ఉన్న క్యారెక్టర్లు మూడే మూడు క్యారెక్టర్లు, వైఎస్ షర్మిల, జగన్, భారతి, వీళ్ళు మూడు ఉండేది. ఏం లేదన్న. Thank you అన్న.
Yatra two cinema చూశాను ఇప్పుడే. నేను పార్టీలకి ఫేవర్, ఏ పార్టీకి ఏ ఫేవర్ కాదు, మామూలు సినిమా గురించే చెబుతున్నా. ప్లస్ ఇందులో నెగిటివ్ వచ్చేసి కాస్టింగ్ సరిగ్గా సెలెక్ట్ చేసుకోలేదు. రాఘవ్ గారు ఆర్జీవి గారిని చూసి నేర్చుకోవాలి కాస్టింగ్ క్యారెక్టర్స్ని. వాళ్ళు చూస్తే ఇలాగే ఉన్నారు అనిపించేలా. ఫస్ట్ పాయింట్ వచ్చేసి షర్మిల గారు ఇందులో లేరండి. సెకండ్ రోజా గారు లేరు. థర్డ్ అనిల్ యాదవ్ కూడా ఇందులో కనిపించలేదు. సినిమా అయితే చాలా బాగా తీశారు. బయోపిక్ కాబట్టి ఎన్ని ఎంత పార్టీకి ఫేవర్గానే హైలైట్ చూపించారు. చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ కూడా పెద్దగా హెవీ హైలైట్ చేయలేదు, ఎందుకంటే ఆ క్యారెక్టర్ సూట్ అవ్వలేదు అనమాట సరిగ్గా. మిగిలిన సినిమా వాల్యూస్ కానీ చాలా బాగున్నాయి, చూడటానికి బాగుందన్నమాట. కొన్ని సీన్లు అయితే తెలియకుండానే ఆటోమేటిక్గా కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి, అలాంటి సీన్లు అయితే బాగా యాడ్ చేశారు. మ్యూజిక్ చాలా బాగుందండి, చూడొచ్చు. అంటే yatra 2 యాత్ర వన్ రెండు అసలు కంపారిజన్ లేదు దానికి దీనికి, సీక్వెల్ కదా, చాలా బాగుంది. Thank you.
విమర్శించకపోగా ఇంకా చంద్రబాబు నాయుడిని తక్కువ అంచనా వేయొద్దు, మనం ఎదుర్కోబోతున్న చంద్రబాబు నాయుడిని రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు ఎలక్షన్లో అని చెప్పి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అదే జీవా గారి నోటితో డైరెక్టర్ సూపర్గా చెప్పించాడు. ఆ జన్మాంతం మహిరావు గారికి రుణపడి ఉంటాను. ఇప్పుడు రెండో తారీఖు సెప్టెంబర్ రెండు మా ఇంట్లో వాళ్ళ మ్యారేజ్ డే అయినా కానీ they are not celebrating since two thousand nine అన్న. ఎందుకంటే ఆ రోజే రాజశేఖర రెడ్డి గారు చనిపోయినారు కాబట్టి ఆ బాధతో అసలు ఆ రోజు తినబుదే కాదు, చాలా ఏళ్ళు వెంటాడింది ఆ బాధ. సెప్టెంబర్ రెండు వస్తే అదే బాధ. సో అది కొంచెంసేపు పక్కన పెడితే మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ ఎక్స్ట్రాడినరీ, ఎటువంటి పొల్యూషన్ లేకుండా పొల్యూటెడ్గా అయితే సినిమా తీయలేదు. ఒక ఇన్స్పిరేషన్ అనేది తీశాడు. ఒక మనిషికి కావాల్సిన ఎథిక్స్ ఏంది అనేది చూసి నేర్చుకోవచ్చు ఇక్కడ, ప్రిన్సిపల్స్ మోరల్స్. విజయమ్మ గారి క్యారెక్టర్లో ఆమె ఒదిగిపోయింది. జీవా గారు అభివాదం చేసే స్టైల్ జనాల మధ్యలో అవుట్ స్టాండింగ్ అసలు. అట్లా విధంగా డైలాగ్స్ అయితే ఇంకా ఎక్స్ట్రాడినరీ. జై జగన్.